అధికార పార్టీ నుంచి ఎమ్మెల్సీ పదవి తీసుకుని నేడు జనసేన పార్టీలో చేరిన వంశీకృష్ణ శ్రీనివాస్ తన స్థాయికి మించి తనపై విమర్శలు చేశారని తన మాట తీరు పద్ధతి మార్చుకోవాలని విశాఖ ఎంపీ తూర్పు నియోజకవర్గం సమన్వయకర్త ఎంవీవీ సత్యనారాయణ అన్నారు. శుక్రవారం విశాఖ ఎంవీవీ కాలనీలో తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ వంశీకృష్ణను చూస్తే తనకు జాలి వేస్తుందని, తనపై తనకు ఎలాంటి ద్వేషం లేదన్నారు. వంశీకృష్ణ ఒక అసమర్థ రాజకీయ నాయకుడిని, తనను ఏదో చేస్తానని చెబుతున్నాడు, ఏం చేస్తారో చేసుకోవాలని సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో పలువురు కార్పొరేటర్లు, తూర్పు నియోజకవర్గం వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
కాకుండా ఇవాళ అతను వెన్నుపోటు పొడిచి ఇవాళ పార్టీ మారి అటు బయటికి వెళ్ళిపోయిన వ్యక్తి ఇవాళ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్. అటువంటి వ్యక్తిని ఇవాళ ఏం మాట్లాడుకున్నా సరే తప్పుగా అనిపిస్తుంది. అతనితో మాట్లాడి స్థాయి నాది కాదు, మా వాళ్ళందరూ కూడా అతని స్థాయి మీది కాదని మీరు మాట్లాడొద్దని చెప్పినా సరే ఈరోజు నేను ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడటం ఏంటంటే కారణం ఏంటంటే తప్పుగా మాట్లాడటం చాలా దుర్మార్గం. ఒక వ్యక్తి గురించి దోషం చేయటం దుర్మార్గం. నన్ను వచ్చి ఇంటికి వచ్చి తన్నుతాడంట, కబడ్దారంట. ఏంట్రా కబడ్దారు అసలు నువ్వు బా బాబు మోహన్ ఆడు గెటప్ వేస్తే నువ్వు ఆడు అన్నదమ్ముల్లాగా ఉంటారు ఇద్దరు. ఆడు నువ్వేంట్రా నాకు కబడ్దారు చెప్పేది, నాకేంటి కబడ్దారు చెప్పి నీ అద్దంలో చూసుకో ఒకసారి ఫేసు నీ కలర్ ఎప్పుడన్నా మేకప్ వేసుకుంటే అసలు ఏంటి నువ్వు చేసేది నువ్వు? అదేదో కాందాదా అని ఆ బ్రహ్మ బాబు బ్రహ్మానందం సినిమాలో పెడతా ఉంటాడు, అటువంటి క్యారెక్టర్లు ఇతను సరిగ్గా సరిపోతాడు అతను. అది ఆడి క్యారెక్టర్. ఆడు నా గురించి మాట్లాడేస్తాడు. అసలు ఒక ఎలక్షన్ ఎలా చేయాలి, ఎలక్షన్లో ఏం పని చేయాలి, అసలు ఎక్కడ ఏంటి ఏమీ లేదు ఇప్పుడు వరకు. అటువంటి వ్యక్తి నా కోసం మాట్లాడటం అంటే చాలా దౌర్భాగ్యం. అందుకని అతనికి నేను ఈరోజు జస్ట్ నేను చెప్పాలని చెప్పాను తప్ప అతని మీద నాకేం వ్యక్తిగతంగా ఈవేళ అతని మీద నాకు ఏ విధమైన ద్వేషం కానీ కోపం కానీ లేదు. జాలి మాత్రం ఉంది, జాలి మాత్రం ఉంది అతని మీద. ఎందుకంటే అతని రాజకీయ జీవితంలోకి వచ్చి వ్యాపారాలు నేను నష్టపోయి అన్ని ఆస్తులు అమ్ముకుని ఈవేళ అప్పులు పాలైపోయి ఇవాళ ఎందుకు నేను పేర్లు చెప్పడం బాగోదు, చెప్పండి చెప్తాను నేను. బాధితులు బోడు మంది ఉన్నారు. బా ఎందుకంటే ఇవన్నీ చెప్పలేం, అంటే బాగుండదు ఇవన్నీ చెప్తే. నా ఎదురుగుండా నా చుట్టూ ఉన్న వాళ్ళని బాధితులు ఉన్నారు. మీకు కావాలంటే ఎవిడెన్సెస్ అయితే మీకు ఇస్తాం. అతను నా మీద అంట నా ఆస్తులన్నీ నన్ను ఫస్ట్ అతను చేస్తాడంట. నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, నన్ను ఏం చేసుకో, ఏమైనా చేసుకో. నేను తెలుగుదేశం ప్రభుత్వంలో ఉండగా కూడా నేను వ్యాపారాలు చేశాను, మా ప్రభుత్వంలో కూడా బిజినెస్లు చేశాను. ప్రభుత్వంలో ఎంపీగా ఉన్నాను కూడా నా మీద ఆరోపణలు చేస్తూ ఉంటారు, సహజం. అవన్నీ కూడా మేము నవ్వుతా తీసుకున్నాం తప్ప ఏ రోజు కూడా ఎవరి మీద దోషంలోకి వెళ్ళటం మేము ఎప్పుడు చేయలేదు. ఒక అసమర్థ రాజకీయ నాయకుడు, అసమర్థ రాజకీయ నాయకుడు, సమర్థమైన రాజకీయ నాయకుడిని ఎవరు అడ్డుకోలేరు. సమర్థత ఉన్న రాజకీయ నాయకుడిని సమర్థత ఉంటే ఎవరైనా పార్టీ గౌరవిస్తుంది, ప్రజలు గౌరవిస్తారు, ఉన్నత స్థానంలో కూర్చోబెడతారు. అర్థమైందండి? అసమర్థ రాజకీయ నాయకుడిని అసమర్థతతోనే అతని కింద దిగిపోతూ ఉంటాడు. అతను గెలలేకపోయాడు. రెండు వేల తొమ్మిదిలో సీట్ ఇస్తే గెలలేకపోయాడు, రెండు వేల పద్నాలుగులో గెలలేకపోయాడు, రెండు వేల పంతొమ్మిదిలో సీటే తెచ్చుకోలేకపోయాడు, రెండు వేల ఇరవై ఒకటిలో అతను అసమర్థతను చూసి అతను మేయర్ని చేస్తే విశాఖపట్నం పరిస్థితి ఏంటని చెప్పేసి మేయరు ముఖ్యమంత్రి గారు ఇచ్చి ఉండకపోవచ్చు. ఒక నేను చెప్తే విశాఖపట్నం మేయర్ని డిసైడ్ చేసి ముఖ్యమంత్రి గారు నేను అనుకో అనుకోవట్లేదు. ఆయనకు ఒక ఆలోచన ఉంటుంది, అక్కడ ఎవరైతే ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఉంటాయి, ఎవరైతే ఏ విధంగా పనిచేస్తారని ఒక రిపోర్ట్స్ ప్రకారం వాళ్ళు డిసిషన్ తీసుకుంటారు. అదేంటంటే నా అది ఒరిజినల్గా ఒక డైరెక్ట్ ఎలక్షన్ అయితే ఇంకో రకంగా ఉంటుంది. అది కూడా తర్వాత డిసైడ్ చేసిన మేయర్ పోస్ట్ కాబట్టి డెఫినెట్గా ఒక మంచి పద్ధతి ఉన్న వ్యక్తిని డిసైడ్ చేయాలని ఎవరైనా అనుకుంటారు. నేను కానీ ఏయు వీసీ ప్రసాద్ రెడ్డి గారిని కానీ అతను పదవిని అడ్డుకోలేదు. అతను ఇప్పుడు కూడా అదే అవివేకంలో ఉన్నాడు. అతను ఏంటంటే నేను చెప్తున్నా కదా, ఇప్పుడు మళ్ళీ మూడున్నరకు పెడతాడు, మళ్ళీ తిడతాడు, తిట్టుకొని ఉండాడు. ఆడికి మీకు ఇంకా మీకు ఎన్ని రోజులైనా అతను చేస్తాడు. అతను ఎందుకు వేరే దారి లేదు, అతనికి వేరే దారి లేదు. ఎందుకంటే ఒకే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. జనసేనలోకి వచ్చాడు అతను. వచ్చిన రోజుని ఏదో ఒక ఎమ్మెల్సీ వచ్చేస్తున్నాడని అన్ని టీవీలు ఓ మీడియాలో ఒక వారం రోజులు అతను చూపించినాయి. ఏదో అతను అన్నాడు, నేను అన్ని రాష్ట్రం అంతా పర్యటిస్తాను, మొత్తం అందరినీ యాదవులను సమీకరిస్తాను, యాదవులను ఒక తాటి మీద తెస్తాను, మొత్తం ఎమ్మెల్సీని ఎంపీలని ఎమ్మెల్యేలని తెచ్చేస్తాను మొత్తం అని, కార్పొరేటర్లను తెచ్చేస్తానని ఏదో మాట్లాడాడు. తీరా చూస్తే ఒక ఎమ్మెల్యే కాదు కదా, ఒక ఎమ్మెల్సీ కాదు కదా, ఎంపీ కాదు కదా, కార్పొరేటర్ కూడా అతనితో వెళ్ళలేదు ఈరోజు. అటువంటి పరిస్థితుల్లో పార్టీ పూర్తిగా ఇతను గమనిస్తూ ఉంది. వాళ్ళ వాళ్ళ పార్టీ ఈడొక వేస్ట్ నా కొడుకని వాళ్ళకి అర్థమైపోయింది. అర్థమైపోయి ఇప్పుడు ఏదో రకంగా మళ్ళీ మళ్ళీ పైకి లేగాలి. ఎవరి గురించో మాట్లాడితే రాదు కదా, ఒక ఎంపీ గారి గురించి మాట్లాడాలి. మాట్లాడితే సబ్జెక్ట్ లేదు అతనికి, సబ్జెక్ట్ లేక వ్యక్తిగత దోషంలోకి వెళ్తూ ఉన్నాడు. అది పరిస్థితి. అందుకని నేనేం చెప్పను.